Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని మెదక్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద నేడు ఘనంగా ఈ వేడుకలను మెదక్ జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, దామరచెరువు మాజీ సర్పంచ్ పగడాల శివప్రసాద్, ఆర్ వెంకటాపూర్ గ్రామం మాజీ సర్పంచ్ బండారు మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎనిశెట్టి అశోక్ గుప్తా, కోటి యుగేందర్ రావు, భైరం కుమార్, అల్లాడి వెంకటేష్ తదితరులు హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పూలదండలు వేసి జన్మదిన కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిరకాలం చిరంజీవిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నామని కాంగ్రెస్ కార్యకర్తలు గట్టిగా నినాదాలు చేశారు.
రాష్ట్ర ప్రజల అభిమాన నాయకుడు, మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన ప్రతి మండల కేంద్రంలో, ప్రతి మన క్యాంప్ ఆఫీస్ నుంచి మొదలుకొని ప్రతి గ్రామం వరకు ఘనంగా ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షం వైపు తీసుకువెళ్తాడని, అందుకు కార్యకర్తలు, ప్రజలందరూ మరొకసారి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించి ముందుకు పోవడానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల అభిమాన నాయకుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారి 56వ జన్మదిన కార్యక్రమాన్ని బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రామాయంపేట మండలంలో చేయడం జరుగుతుంది. ఈరోజు పట్టణంలో అంత కార్యకర్తల నాయకుల సమక్షంలో జన్మదిన కేక్ కట్ చేయడం జరిగింది. జన్మదిన ఉత్సవాలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు గత కింది స్థాయి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి ప్రతి ప్రజల కదలికను, ప్రజల విషయాలను, కింది సమస్యలు, కింది స్థాయి సమస్యలన్నీ తెలుసుకుంటూ ఈరోజు ఉత్తమ నాయకుడుగా, ఉత్తమ మన రాజశేఖర రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి గారే అతి ముఖ్యమైన ముఖ్యమంత్రిగా ఎదుగబడుతున్నాడు. ఈ ముఖ్యమంత్రి గారు ముందు ముందు కూడా మంచి కార్యక్రమం, ఇంకా 3 సంవత్సరాలు ఉంది మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.